Hi viewers, ఇటువంటివి మా చిన్నప్పుడు మేము స్కూల్లో ఉన్నప్పుడు మాకు ప్రతి శనివారం సాయంత్రం ఇంటికి వెళ్ళటానికి ముందు ఒక చందమామ కథ, బాలమిత్ర కథ ఇలా చెప్తూ ఉండాలి. అటువంటి వాటి ఇటువంటి కథలు విన్నా. అఫ్కోర్స్ ఇప్పుడు జరిగింది నిజమా అబద్ధం నాకు అసలు అర్థం కాదు, నిజమా కథ. ఉత్తరప్రదేశ్లోని సోనభద్ర జిల్లాలో పేడ్ అనే గ్రామం. అక్కడ భగువా బంది అని చెప్పేసి ఒక నది, భలువా బంది. ఆ నది చెంతన అజిత్ అనే అతను ఎప్పుడు గేదెలు కాస్తూ ఉంటాడు. అయితే ఆ రోజు నది ఒడ్డున ఆల్రెడీ అతని ఫ్రెండ్స్ ఊర్లలో అల్లీలు ఉంటూనే ఉంటారు కదని, అబ్బాయి నువ్వు తీసుకొని వెళ్ళరా అని చెప్పేసి వాళ్ళ పిల్లోడు రమేష్ని పంపాడు. ఆ పిల్లోడు ఏం చేశాడు, ఆ గేదెను తీసుకొని వెళ్ళాడు. ఇలా ఒక గేదె కొంచెం దూరం పోయింది, ఇక అక్కడి నుంచి వెనక్కి తీసుకుంటుంది, అక్కడికి వెళ్ళాడు. అక్కడ నది పక్కనే బురద లాంటిది ఉంది. ఆ బురదలో ముసలు. ఆ ముసలిని రమేష్ గమనించలేదు. ఆ గేదెను తోలుకొని వస్తున్న మూమెంట్లో ఆ ముసలు ఒక్కసారికి ఇతను కాలు అటాక్ చేసింది. అతని చేతిలో కర్ర ఉంది, ఆ కర్ర పెట్టి గట్టిగా దాని తల మీద కొట్టాడు. Then అది కాలుని వదిలి చేతిని పట్టుకుంది. ఇవి పెద్ద పెద్ద కేకలేసాడు. మామూలుగా చుట్టుపక్కల వాళ్ళు ముసలి ముసలి నోట్లో వచ్చేసి ఆ పిల్లడు చెయ్యి ఉంది, ఇంకేముంది భయపడి పారిపో పారిపోతారు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, ఊరోడిని కాపాడుకోవాలి, మన ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిని కాపాడుకోవాలి అనుకున్నారు. ఇక ఆ ముసలిని ఎట్టి పతిలో వదలగొట్టాలని చెప్పేసి దాన్ని రాళ్ళు పెట్టుకోవడం, కర్రలు పెట్టుకుంటారు, అయినా సరే వల్ల అవట్ల. అది ఆ పిల్లోడిని పట్టుకొని చేతిని తీసుకొని నదిలోకి వెళ్తుంది. ఇంకా వీళ్ళు అలాగే దాంతోపాటు వీళ్ళు ఏం చేశారు, తెలివిగా ఒక ప్లాస్టిక్ పైప్ లాంటిది దొరికింది లక్కీలీ. దాన్ని ఏం చేశారంటే ఆ ప్యారలల్గా దానిని పిల్లోడి చెయ్యి ఉంది కదా, దానికి అవతల పక్క అన్నట్టు ముసలి నోట్లో తోసారు దాన్ని. దాన్ని చెయ్యి వదిలిద్ది అని చెప్పేసి. అదేం చేసింది, ఆ పైపుని పిల్లోడి చేతిని గట్టి గొరుకుతూనే అలాగే ఉంది, లోపల ఇంకా లాక్కెళ్తుంది. ఇక ఇలా కాదని పెద్ద పెద్ద కర్రలు తీసుకొచ్చి దాన్ని గట్టిగా బాధారు. ఇక అప్పుడు వదిలిపెట్టింది. ఇక ఈలోపు ఆ బిడ్డ బతికాడు, రమేష్ని బయటకు పట్టుకొచ్చారు. బట్ చూస్తే కాలికి గాయమైంది, తొడలకు గాయమైంది, చేయి చూస్తే ఇరిగినట్టుంది. ఇమీడియట్గా లోకల్ ఆసుపత్రి పట్టుకెళ్ళారు. వాళ్ళు చూసి, అరే నాయన పిల్లోడు ఎముకలు ఇరిగిపోయినారా, పెద్ద ఆసుపత్రి పట్టుకెళ్ళాను. Then ఇంకా సోన్భద్ర జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయినారు. దేవుడి అతను బాగానే ఉన్నాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, ఫస్ట్ థింగ్, కొంచెం బయట ఎక్కడైనా సరే ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళ్తున్నా, ఏ ఇక్కడ ఎంత నీట్గా ఉండేది అనుకున్నా, చుట్టుపక్కల ఒకటికి రెండు సార్లు జాగ్రత్త క్రాస్ చెక్ చేసుకోండి. రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్ అయితే ఓకే, ఎప్పుడైనా కొత్తగా వెళ్ళే ప్లేస్ అయితే చుట్టుపక్కల మొత్తం ఒకసారి క్రాస్ చెక్ చాలా జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా. తర్వాత మన మిత్రుడు మనకు తెలిసిన వాడట అనుకోకుండా ఆపదలో చిక్కున్నాడంటే బ్లైండ్గా వెళ్ళి కాపాడదామంటే కాకుండా కొంచెం తెలివిగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆలోచించి చాలా చాకచక్యంగా పిల్లల్ని కాపాడండి. బయట చాలా చోట్ల హత్యలు జరుగుతున్న మూమెంట్లో వీడియోలు తీస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వెళ్తల్లా. ఇటువంటి సందర్భాలు నేను చాలా సందర్భాలు చెప్పా. మూకుమ్మడిగా జనాలంతా కనుక వెళ్తే ఖచ్చితంగా వాడు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు అని చెప్పేసి. బట్ ఆ ధైర్యం ఇక్కడ వీళ్ళు చేశారు, బయట వచ్చే జనాలు చేయట్లే.